నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ఈ ఛానల్లో వ్యక్తిత్వ వికాసం గురించి, విజేతలు కావాలంటే అవసరమైన లక్షణాల గురించి, వివిధ రంగాలలో విజయం సాధించిన వారి కథల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే సంపద సృష్టించాలి అంటే ఏమేం చేయాలి, ఎలా చేయాలి అన్న విషయాలను కూడా మనం డిస్కస్ చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని వీడియోలని పబ్లిష్ చేయడం జరిగింది. ఈ వీడియోలో సంపదను సృష్టించే వారికి అవరోధాలు అడ్డంకి కాదు అని చెప్పడం కోసం చేసిన వీడియో ఇది. దీన్ని జాగ్రత్తగా వినండి. చివరికంట మీరు ఎంతో స్ఫూర్తి పొందటం ఖాయం. తాను అనుకున్న విజయాన్ని సాధించాలన్నా, సంపదను సృష్టించాలన్నా ఎంతో తపనతో కృషి చేయాల్సి ఉంటుంది. ఎన్నో అవరోధాలని అధిగమించాల్సి ఉంటుంది. పేదరికం, శారీరక లోపాలు, సామాజిక స్థితిగతులతో పాటు మరెన్నో ప్రతికూలతలు ఎదురైనా వెరువక మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతూ తుది వరకు ప్రయత్నాన్ని ఆపకుండా పోరాడేవారే విజేతలవుతారు. అలా సాధించి తమతో పాటు సమాజాన్ని వృద్ధి చెందేలా చేసిన వారు ఎందరో చరిత్ర పుటల్లో నిలిచారు. ఉదాహరణకి ఒకానొక అతను తన 32వ ఏట ఉద్యోగం నుండి తొలగించబడ్డాడు. అప్పుడే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలయ్యాడు. తన 33వ ఏట పూర్తిగా దివాళా తీశాడు. తన 35వ ఏట తను ప్రాణప్రదంగా ప్రేమించిన యువతి మరణించింది. 36వ ఏట నరాలు చచ్చుబడ్డాయి. 38వ ఏట స్పీకర్ పదవికి పోటీ చేసి పరాజయం పొందాడు. 49వ ఏట ల్యాండ్ ఆఫీసర్గా తిరస్కరించబడ్డాడు. 54వ ఏట సెనేట్లో పరాజయం పొందాడు. 56వ ఏట ఉపాధ్యక్ష పదవికి నామినేషన్ తిరస్కరించబడింది. 58వ ఏట రెండోసారి సెనేట్కి తిరస్కరించబడ్డాడు. చివరికి 1860వ సంవత్సరంలో అమెరికాకి అధ్యక్షుడై సంచలనం సృష్టించాడు. అతడే అబ్రహాం లింకన్. పరాజయాల నుండి పాఠాలు నేర్చుకుని పట్టుదలతో ప్రయత్నించి విజేతయ్యై చరిత్ర సృష్టించాడు. అందుకే అంటారు, ఒప్పుకోవద్దురా ఓటమెప్పుడు, వదులుకోవద్దురా ఓరిమెప్పుడు, విశ్రమించవద్దురా క్షణం ఎప్పుడు, విస్మరించవద్దురా లక్ష్యమెప్పుడు. విస్మరించక విశ్రమించక పట్టుదలతో ప్రయత్నిస్తే జయం నీదే సోదరా, విశ్వమంత నీదిరా, ఒప్పుకోవద్దురా ఓటమెప్పుడు అని. ఇంకా ఎంతోమంది సైంటిస్టులు, పారిశ్రామికవేత్తలు, రచయితలు, నటీనటులు, నాయకులు మొదలైన ఎందరో తమకు ఎదురైన విపత్కర పరిస్థితులను తట్టుకుని పట్టుదలతో ప్రయత్నించి విజయం సాధించిన వారు ఉన్నారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సైంటిస్ట్ ఐన్స్టీన్ చిన్నప్పుడు మానసికంగా తెలివిహీనుడు అనిపించుకున్నాడు. ఎలక్ట్రిసిటీ కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ క్లాసులో చివర ఉండేవాడు. కారు కనిపెట్టిన హెన్రీ ఫోర్డ్ తెలివితేటలు లేనివాడు అనుకునేవారు. ఎన్నో ప్రయత్నాలు విఫలమయ్యాయి, చివరికి సక్సెస్ అయ్యాడు. స్టీమ్ ఇంజిన్ కనిపెట్టిన జేమ్స్ what చాలా పేదవాడు. తినడానికి తిండి లేక స్కూల్ మానేశాడు. అప్పుడు అతని తల్లి విద్యను బోధించింది. లాల్ బహదూర్ శాస్త్రి చదువుకునే రోజుల్లో స్కూలుకి వెళ్లేందుకు నదిని దాటేందుకు డబ్బులు లేక గంగా నదిని ఈదుతూ వెళ్ళేవాడట. ఆచార్య జగదీష్ చంద్ర బోస్ చిన్నప్పుడు వీధి లైట్ల కాంతిలో చదువుకునేవాడట. స్టార్ హోటల్ అధినేత ఒబెరాయ్ చిన్నప్పుడు ఓ మామూలు హోటల్లో గుమస్తాగా పనిచేసి తరువాత కాలంలో ప్రపంచవ్యాప్తంగా గల స్టార్ హోటల్స్కి అధిపతి అయ్యాడు. మీకు తెలుసు, ధీరుభాయ్ అంబానీ మొదట్లో ఓ పెట్రోల్ పంప్లో గుమస్తాగా పనిచేశాడని. భారత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం తెల్లవారుజామున న్యూస్ పేపర్స్ పంచేవాడని. ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ ఛాయ్ అమ్మేవాడని. ఒక సాధారణ టీచర్గా పనిచేసి హారీ పాటర్ నవల రాసిన రచయిత్రి జేకే రౌలింగ్ తన కథలను ప్రచురించేందుకు ఎంతోమంది పబ్లిషర్స్ చేత రిజెక్ట్ చేయబడింది. అయినా ఆ తరువాత సక్సెస్ సాధించి కోట్ల అధిపతి అయ్యింది. తెలుగు సినీ రంగంలో నెంబర్ 1 గాయకుడిగా ప్రసిద్ధి చెందిన ఘంటసాల కడు పేదరికంతో వారాలు చేసుకుని బ్రతికేవాడు ప్రారంభంలో. ఇంకా శారీరక లోపం ఉన్నవాళ్ళు సైతం పట్టుదలతో కృషి చేసి తమ ప్రతిభతో ఆయా రంగాల్లో విజేతలై పేరు ప్రఖ్యాతులు, సంపద పొందారు. పుట్టుకతోనే పోలియో వల్ల సరిగ్గా నడవలేని రూజ్వెల్ట్ రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించి అమెరికా అధ్యక్షుడయ్యారు. పుట్టుకతోనే అంధుడైనప్పటికీ ప్యారడైజ్ లాస్ట్ వంటి కళాఖండాన్ని సృష్టించాడు జాన్ మిల్టన్ అనే రచయిత. చెవిటి వారి కోసం మిషన్ కనిపెట్టిన హెలెన్ కెల్లర్ గుడ్డి చెవిటిది మాత్రమే కాదు, మూగది కూడా. స్టీఫెన్ హాకింగ్కి కాళ్ళు చేతులు పనిచేసేవి కావు, వెన్నెముక నిటారుగా లేదు, పోలియో వల్ల ముఖం ఒకవైపుకు తిరిగి ఉండేది. అలాంటి వ్యక్తి వీల్ చైర్లో కూర్చుని కంప్యూటర్ సహాయంతో గొప్ప పరిశోధన చేశాడు, ఉద్గ్రంథాలు సృష్టించాడు. సుధాచంద్రన్ అనే డాన్సర్ ఓ యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకున్నప్పటికీ పట్టుదలతో పెట్టుడు కాలుతో గొప్ప డాన్సర్గా పేరు పొందింది. మయూరి అనే తెలుగు సినిమాలో నటించింది, మీరు చూసే ఉంటారు, ఉషా కిరణ్ వారు తీసిన సినిమా అది. మన చుట్టూ గల సమాజాన్ని పరిశీలించి చూస్తే మనకి ప్రేరణ కలిగించే సంఘటనలు, వ్యక్తులు కోకొల్లలుగా ఉంటారు. అంతర్గతంగా మనలో జ్వలించే కాంక్షకు తోడు ఇటువంటి స్ఫూర్తిదాయక సంఘటనల వల్ల, వ్యక్తుల వల్ల ప్రేరణ పొంది మన లక్ష్య సాధనకి దృఢ సంకల్పంతో, పట్టుదలతో, అంకిత భావంతో, అకుంఠిత దీక్షతో, విశ్రమించకుండా చేసే కృషితో మనం అనుకున్నది సాధించి విజేతలం కావచ్చు. నేను సాధించగలను అని తన శక్తియుక్తుల్ని నమ్ముకొని కృషి చేసిన వారంతా తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఇంకా ఈ క్రింది కొన్ని ఉదాహరణలు చూడండి. ఐఐటి ముంబైలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో చదివిన కనిష్ కటారియా అనే అతను ఏటా కోటి రూపాయల జీతం వచ్చే తన జాబుని వదిలి సివిల్స్ ఎగ్జామ్ రాసి ఫస్ట్ ర్యాంక్ సాధించాడు తన గర్ల్ ఫ్రెండ్ ప్రేరణతో. అంటే మనకి ప్రేరణ కలిగించే స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల వల్ల కూడా మనం గొప్ప విజయాలు సాధించగలమనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇంకా పట్టుదలతో సాధించవచ్చు అనేదానికి రాజస్థాన్లో జన్మించిన ఉమ్ముల్ ఖేర్కి 5 ఏళ్ల వయసప్పుడు ఆమె కుటుంబం ఢిల్లీకి షిఫ్ట్ అయ్యి హజ్రత్ నిజాముద్దీన్ దగ్గర ఓ మురికివాడలో జీవిస్తూ ఆమె తండ్రి వీధిలో దుస్తులు విక్రయిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఆమెకి ఒక రేర్ డిజార్డర్ వల్ల 16 ఫ్రాక్చర్స్ అయ్యి 8 మేజర్ సర్జరీలు జరిగాయి. అయినా ఆమె పట్టుదలతో చదువును కొనసాగించింది. అంతలో ఆమె తల్లి మరణించడంతో ఇంకా ఆమెను చదువుకు స్వస్తి చెప్పమని ఇంట్లో అందరూ ఒత్తిడి చేశారు. కానీ ఆమె చదువుకోవాలని పట్టుదలతో ఇల్లు వదిలిపెట్టి మరో స్లమ్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ పిల్లలకు ట్యూషన్ చెబుతూ తన చదువును కొనసాగించింది. ఇంటర్లో 91% మార్కులతో ఉత్తీర్ణురాలైంది. ఆ తరువాత గార్గి కాలేజీలో డిగ్రీ చదివి ఆపై జేఎన్యూలో ఇంటర్నేషనల్ స్టడీస్లో మాస్టర్స్ చేసి 2013లో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ పొందడంతో ఆర్థికంగా కొంత పరిస్థితి మెరుగుపడటంతో యూపీఎస్సికి అప్లై చేసి సివిల్స్ ఎగ్జామ్స్ రాసి 2016లో ఐఏఎస్ సాధించింది. ఆమె తనకు వచ్చిన కష్టాలకి కృంగిపోలేదు. శారీరక కష్టాలని, ఆర్థిక స్థితిగతుల్ని అన్నింటినీ కూడా పట్టించుకోకుండా పట్టుదలతో తను అనుకున్నది సాధించింది. అందరికీ ఆదర్శంగా నిలిచింది. అలాగే జోహో కంపెనీలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే అబ్దుల్ అలీం అనే అతను చాలా కష్టపడి కోడింగ్ నేర్చుకుని అదే కంపెనీలో సాఫ్ట్వేర్ డెవలపర్గా ఉద్యోగం సాధించాడు. మాలావత్ పూర్ణ తెలంగాణకు చెందిన పర్వతారోహకురాలు. 13 ఏళ్ల వయసులోనే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కి రికార్డు సృష్టించడమే కాక ఆ తర్వాత 7 సమిట్స్ అన్నీ కూడా చేసి ప్రపంచ గుర్తింపు పొందింది. ఈ మౌంట్ ఎవరెస్ట్ అంటే మీకు తెలిసే ఉంటుంది. మొట్టమొదటిగా టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిలరీ అనేవాళ్ళు ఎక్కి చరిత్ర సృష్టించారు. ఆ తర్వాత చాలామంది ఎక్కుతూ వచ్చారు. ఈ పూర్ణ కేవలం 13 సంవత్సరాల వయసులోనే అది సాధించింది. ఇంకా శ్రీపతి అనే అమ్మాయి కేవలం 23 ఏళ్ల వయసులో ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యుండి ఇక కడుపులో నొప్పులు వస్తున్న రోజు టైంలో ఆవిడ పరీక్ష రాసి తమిళనాడులో జూనియర్ జడ్జిగా, సివిల్ జడ్జిగా సెలెక్ట్ అయింది. ఈవిడ తొలి గిరిజన మహిళ అనమాట. అంటే అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా తన ప్రయత్నాన్ని విరమించకుండా పరీక్ష రాసింది. ఆవిడ సక్సెస్ అయి సివిల్ జడ్జిగా వచ్చింది. అలాగే కేరళలో చొట్టుపర గ్రామానికి చెందిన 28 ఏళ్ల సెల్వకుమారి అనే అమ్మాయి ఈ ఆలకల తోటలో కూలీగా పనిచేస్తూ ఉండేది. తన తల్లికి తోడుగా, తండ్రి వదిలేశాడు కుటుంబాన్ని. అప్పుడు తల్లికి తోడుగా ఉంటూ ఈ అమ్మాయి కూడా కూలి పని చేస్తూ కుటుంబ పోషణకు ఉపకరించేది. అలా ఎంఫిల్ పూర్తి చేసి తర్వాత గ్రూప్ 1 పరీక్షలో టాపర్గా నిలిచింది.
13 ఏళ్ల వయసు గల జియారాం శ్రీలంక నుంచి భారత్కి 13 గంటల పాటు ఆగకుండా ఈదుతూ ప్రపంచ రికార్డు సృష్టించింది. అంటే పట్టుదలతో ఏదైనా సాధించగలం అని నిరూపించింది. అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందిన చేతన సాత్విక్ రెడ్డి అనే కుర్రాడు గూగుల్ కాలిఫోర్నియాలో ఉద్యోగం సాధించి 2,25,00,000 రూపాయల వార్షిక ప్యాకేజీతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. సంపద సృష్టికి అతని యొక్క ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉపయోగపడింది అనేది మనకు అర్థమవుతుంది. అలాగే కేరళకు చెందిన ఆదిత్యన్ రాజేష్ అనే 13 ఏళ్ల వయసులో గల కుర్రాడు ట్రైనెట్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఆ కంపెనీకి సీఈఓగా అయ్యాడు. ఇది దుబాయ్లో. ఇలా విజేతలు కాదలసిన వారికి మనం ప్రేరణగా తీసుకుంటే ఎంతోమంది ఇంకా ఉన్నారు. ఇలాగ ఎంతోమందిని సంపద సృష్టించిన వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే వృద్ధులైన తర్వాత కూడా ఘన విజయాలను సాధించి చరిత్ర సృష్టించారు. ఇటువంటి అందరితోనూ పోల్చితే మన జీవితాలు చాలా మెరుగైనవి. ప్రస్తుతం గొప్పగా అభివృద్ధి చెందిన ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. కావలసినంత ఎలక్ట్రిసిటీ ఉంది, అనేకమైన కంప్యూటర్స్ ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి మనకి ఎక్కడికి ప్రయాణించాలన్నా సులభంగా చేరగలిగేందుకు. అలాగే గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలు ఉన్నాయి మనకి విద్య నేర్పేందుకు. అనుభవజ్ఞులైన మెంటార్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఎన్నో అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా మన అందరికీ ఉన్నాయి. కొంతమంది మాత్రం వాటిని అందిపుచ్చుకుని ముందుకు సాగిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్, గూగుల్ మొదలైన ఎన్నో ప్రముఖ సంస్థలకు అధిపతులుగా, సీఈఓలుగా మన వాళ్లే మన కళ్ళ ముందే ఎదగటం మనం చూస్తున్నాం కదా. ఇంకా ఎంతోమంది కడు బీదస్థితి నుంచి మన కళ్ళ ముందే ఎదిగి వృద్ధి చెంది సూపర్ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు. గొప్ప గొప్ప విద్యావేత్తలైన వాళ్ళు, పారిశ్రామికవేత్తలైన వాళ్ళు, వ్యవసాయదారులైన వాళ్ళు, రాజకీయ నాయకులైన వాళ్ళు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అవరోధాలని అవకాశాలుగా మార్చుకుని పురోగతి సాధించాలి. అవరోధాలు అనేవి మనలో గల అద్భుత శక్తుల్ని వెలికి తీస్తాయి. వాటిని వినియోగించుకుని మరింత పట్టుదలతో కృషి చేస్తే విజయం వచ్చి తీరుతుంది. మీరు ఒక నది లాంటి వారిలా భావించండి. గలగలపారే నదికి ఆనకట్ట లాంటి అవరోధం వస్తే కొంతకాలం పాటు నీరు ప్రవహించడం మాని ఆగిపోయినా మరింత నీరు వచ్చేసరికి ఆనకట్టపై నుంచి పొంగి పొరలి జల విద్యుత్తు ఉద్భవిస్తుంది, శక్తి ఉత్పత్తి అవుతుంది. మన జీవితాల్లో కూడా తాత్కాలిక అడ్డంకులతో కొంతకాలం ప్రగతి ఆగినా ఆపై మన కృషిని కొనసాగిస్తే విద్యుత్తుల గొప్ప ఫలితం వస్తుంది, మన శక్తి ప్రభవిస్తుంది, ఆర్థిక స్థితి మెరుగవుతుంది, సంపద సృష్టించబడుతుంది. కాబట్టి నీ శక్తియుక్తులన్నీ ఉపయోగించి ఫలితం వచ్చే వరకు ప్రయత్నిస్తూనే ఉండు. ప్రయత్నం ఆపనంత వరకు నీ విజేతవే.
కాబట్టి ప్రయత్నం ఎప్పుడూ ఆపకుండా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. ఇది ఈనాటికి. తదుపరి వీడియోలో ఈ సంపద సృష్టించేందుకు మనకి రకరకాల ఐడియాలు ఉన్నాయి. ఆ ఐడియాల గురించి, అలాగే మన కళ్ళ ఎదురుగా మనం ర్యాగ్స్ టు రిచెస్ అని చాలా అతి స్థాయి నుంచి, పేద స్థాయి నుంచి కోట్లు సంపాదించిన వ్యక్తులుగా ఎలా ఎదిగారన్న కొంతమంది యొక్క నిజ జీవిత కథల గురించి కూడా తరువాత వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తకర స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.